ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగాలి అని అంటే సహజంగా మనం ఇళ్లలో చూస్తూ ఉంటాము. ఎందుకనేది తెలియదు కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. మాట మీద మాట అనేది వస్తూ ఉంటుంది. కొంతమంది మగవాళ్ళు సహజంగా చెప్తుంటారు, అబ్బా ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది, పోట్లాడుతూనే ఉంటుంది అని అంటుంటారు. మరి కొంతమంది లేడీస్ కూడా మొత్తుకుంటుంటారు, వచ్చిన దగ్గర నుంచి ఈయన చిరాకు పడుతూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు, నన్ను పిల్లల్ని కోపం చేస్తూనే ఉంటాడమ్మా అని కొంతమంది అంటారు. సరే, ఏది ఏమైనా అండర్స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్. ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, పొరపచ్చలు రానియకుండా ఉండాలి, మాట మీద మాట అనేది అనుకోకుండా ఉండాలి. సరే, అలా ఉండాలి అనంటే కనీసంలో కనీసంగా ఒక 3 శుక్రవారాల పాటు శ్రీకృష్ణుడిని ప్రార్థించాలి, పూజ చేయాలి. చక్కగా కృష్ణుడి అష్టోత్తర శతనామావళిని చదవటము చాలా చాలా మంచిది. దానికి ఆ పూజ చేసేటప్పుడు ఒక 3 యాలక్కాయల్ని శ్రీకృష్ణుడి దగ్గర పెట్టండి, చిన్న బౌల్లో పెట్టి పూజా ప్రాసెస్ చక్కగా అంతా చేసేసుకోండి. చేసిన తర్వాత ఆ 3 యాలక్కాయల్ని మీ దగ్గరనే ఉంచండి. 3 యాలక్కాయల్ని అలాగే ఉంచండి, చీర కొంగున కట్టి ఉంచండి. మరుసటి రోజు మళ్ళీ ఆ 3 తీసి మళ్ళీ చీర కొంగున కట్టుకోండి. అలా ఉంచి శనివారం నాడున భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ 3 యాలక్కాయల్ని నోట్లో వేసుకోవటము, లేదా టీ పెట్టుకొని తాగటము, చాయ్ యాలక ఇలాచీ చాయ్ అది పెట్టుకొని తాగటము, ఏదో రూపేణా దంపతులు ఇద్దరు ఆ 3 యాలక్కాయల్ని తినడం ఇంపార్టెంట్. అలా ఏంటంటే 3 శుక్రవారాల పాటు ఆ విధంగా చేయండి. 3 శనివారాలు ఆ యాలక్కాయల్ని మీరు తినండి దంపతులు ఇద్దరూ కూడా. అలా చేశారు అనంటే తప్పనిసరిగా దంపతుల ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఎందుకనంటే మొట్టమొదలు దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడు ఫ్రెండ్లీగా చక్కగా ఇంట్లో కూడా అన్యోన్యంగా ఉంటూ ఉంటే పిల్లలు చూసి నేర్చుకుంటారు. నాన్న, మనం చెబితే వినరు, ఇలా ఉండాలి అనంటే వినరు. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఏమైతే చేస్తారో అదే చూసి నేర్చుకుంటారు. ఓహో, భార్యాభర్తలు అంటే ఇలా ఉంటారేమో అనుకుంటారు. రోజు లేచిన దగ్గర నుంచి తిట్టుకోవటం కొట్టుకోవటం ఉంటే అలాగే ఉంటారేమో అనుకుంటారు పిల్లలు. దయచేసి అలా ఎప్పుడు కూడా ఉండద్దు నాన్న, హ్యాపీగా అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.